రాయలసీమ కుమ్మరుల అభివృద్ధి సంక్షేమ సమితి సంఘం తరపున రాయలసీమ జోనల్ అధ్యక్షుడిగా పెట్లూరి నరసయ్యను ఏకగ్రీవంగా ఎన్నిక చేసినట్లు రాష్ట్ర అధ్యక్షులు పొన్నార రవికుమార్ తెలిపారు. ఈ సందర్భంగా Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం ఉదయం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన నియామక పత్రాన్ని అందజేశారు. రాష్ట్రంలో కుమ్మరుల సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తానని నరసయ్య తెలిపారు.
అభివృద్ధి సంక్షేమ సమితి రాష్ట్ర అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి ఒక కారణం, కుమ్మర్లు ఎదుర్కొంటున్న అటువంటి సమస్యల మీద చాలాసార్లు అధికారులను కలిసాము, రాజకీయ నాయకులను కలిసాము, ఎక్కడి నుంచి ఏ స్పందన లేదు. కాబట్టి అంతా కుమ్మర కుల బంధువులు అందరూ కూడా ఏకమయ్యి ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాయలసీమ జోనల్ అధ్యక్షులుగా మన పెట్లూరి నరసయ్య గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయనకి నియామక పత్రం అందిస్తూ ఇక మీదట ఈ రాయలసీమ జిల్లాల్లోనే కాకుండా అన్ని జిల్లాల్లోనూ కమిటీలని ఏర్పాటు చేసి కుమ్మర్లకు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద పోరాటాలు చేస్తామని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అన్ని విధాలా సహకరించినటువంటి మా శాలివాహన సోదరులకు అందరికీ నా వందనాలు. ఈరోజు నన్ను రాయలసీమ జోనల్ అధ్యక్షునిగా మా సంఘం సభ్యులు నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఇచ్చినటువంటి ఈ బాధ్యతను రాయలసీమ జిల్లాలలో శాలివాహనులను అందరినీ అభివృద్ధి కోసం వాళ్లకు ఏ అవసరం వచ్చినా నేను ముందుంటానని మాటిస్తూ.